బేతెస్ద స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. ఎన్నో భయంకరమైనటువంటి వార్తలు వింటూ ఉంటాం, భయంకరమైన వ్యక్తులను చూస్తూ ఉంటాం, భయంకరమైన వ్యాధులను చూస్తూ ఉంటాం. ఇలాంటివన్నీ మనం చూసినా సరే దేవుడిచ్చినటువంటి వాగ్దానాన్ని బట్టి మనం ధైర్యముగా ముందుకు వెళ్ళాలని దేవుడు జ్ఞాపకం చేస్తాడు. అందుకే దేవుణ్ణి బట్టి భక్తులు ధైర్యం తెచ్చుకున్నారు ప్రియులారా. భక్తులు దేవుణ్ణి బట్టి ఉత్సాహంతో ఉద్యమంతో జీవించారు ప్రియులారా. ఇహలోక సంబంధమైన ఏ కీడు కష్టానికి కృంగిపోకుండా దేవుణ్ణి బట్టి వారు ధైర్యంగా ఉన్నారు. అందుకే పలుమారులు దేవుడు నేను నీకు తోడై ఉన్నాను, భయపడొద్దు, నా దక్షిణ హస్తంతో నిన్ను ఆదుకుంటాను, నువ్వేం భయపడొద్దు అని దేవుడు పలుమారులు మనకు ధైర్యం ఇస్తూ ఉంటాడు ప్రియులారా. ఈ శుభదినాన దేవుడు మనకిచ్చినటువంటి మాట ప్రకారం ఇహలోకంలో మనకు వస్తున్నటువంటి వ్యాధులను బట్టి భయపడుతూ ఉన్నావేమో, నిందల అవమానాలను బట్టి భయపడుతున్నావేమో, కరువును బట్టి కృంగిపోయి ఉన్నావేమో, భార్య భర్తల ఎడబాటును బట్టి కృంగిపోయావేమో, నీ భర్తకు నీకు పలుమారులు వస్తున్నటువంటి గొడవను బట్టి మా కుటుంబం ఇక సఖ్యతగా సమాధానంగా ఉండదని టెన్షన్ పడుతూ ఉన్నావేమో, మ్యారేజ్ కాలేదని టెన్షన్ పడుతున్నావేమో, జాబ్ రాలేదని టెన్షన్ పడుతున్నావేమో, బిజినెస్లో సక్సెస్ఫుల్గా జరగట్లేదని అప్పుల్లో కూరుకొని పోయానని, ఇక నేను లేవనెత్తబడతానో లేదో అని టెన్షన్ పడుతూ ఉన్నావేమో. వీటన్నిటిలో నుండి దేవుడు భయపడద్దు, నేను నీకు తోడై ఉన్నాను అంటూ ఉన్నాడు. అలనాడు ఇశ్రాయేలులకు దేవుడు తోడై ఉన్న కారణం చేత ఐగుప్తీయులు వారిని తరుముకొని వచ్చినా కూడా ఎర్ర సముద్రం దగ్గరికి వచ్చినప్పుడు ఎటు తోచని స్థితిలో వారు ఉన్నారు ప్రియులారా. అయితే సర్వాధికారి అయినటువంటి మన దేవుడు, సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు సముద్రమును పాయలుగా చీల్చి ఇశ్రాయేలును ఆరిన నేలను నడిపించాడు ప్రియులారా. భయపడొద్దని దేవుడు ఎందుకు సెలవిస్తూ ఉన్నా అంటే, ఎర్ర సముద్రమును పాయలుగా చీల్చగలిగినటువంటి దేవుడను నేనున్నాను గనక ఆ ఎర్ర సముద్రానికి భయపడొద్దు అంటున్నాడు. ఇశ్రాయేలులు ఎర్ర సముద్రమును ఎలాగో దాటి వెళ్ళారో, ఎర్ర సముద్రం వంటి ప్రాబ్లమ్స్ నీకు ఎన్నో రావచ్చు, వాటిని బట్టి నువ్వు భయపడుతూ ఉండవచ్చు. తీరని మరణకరమైనటువంటి వ్యాధులు కూడా నిన్ను చుట్టుముట్టి ఉండవచ్చు. ఎయిడ్స్ వ్యాధి, క్యాన్సర్ వ్యాధి, షుగర్ వ్యాధి, థైరాయిడ్ వ్యాధి, గడ్డలు, కురుపులు, పుండ్లు, గాయములు, చెప్పుకోలేని ప్రాబ్లమ్స్ నీకు రావచ్చు. కానీ ఎర్ర సముద్రం దగ్గర ఇశ్రాయేలులతో మాట్లాడినటువంటి దేవుడు భయపడొద్దండి, నేను మీకు తోడై ఉన్నాను, పగలు మేఘస్తంభంలో రాత్రి అగ్నిస్తంభంలో కూడా మీకు తోడై ఉన్నాను కనుక మీరు భయపడొద్దండి. మీ వెనక వస్తున్నటువంటి శత్రువులైనటువంటి ఐగుప్తీయులను మరెన్నడూ కూడా మీరు చూడరు అని దేవుడు చక్కని మాట వారికి తెలియజేసి వారి ప్రయాణమును సాగిపోమ్మని దేవుడు ఆజ్ఞాపించాడు. ప్రభు సన్నిధిలో చేరిన మనం కూడా ఆగిపోకుండా ఈ ప్రాబ్లమ్స్ ఏవైనా సరే మనల్ని చుట్టుముట్టినప్పుడు ఆగిపోయే వారం కాకుండా ఆత్మీయ జీవితంలో మనం సాగిపోతూ దేవునికి మహిమ తెచ్చే పాత్రలుగా ఉండాలని ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ప్రియులారా, ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఆత్మీయ జీవితంలో చాలామంది ఆగిపోతూ ఉంటారు ప్రియులారా. ప్రార్థన చేయకుండా, దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించకుండా, దేవుని యొక్క మందిరానికి రాకుండా, దేవుని ఆజ్ఞానుసారంగా జీవించకుండా, విశ్వాసాన్ని కోల్పోయి, పట్టుదల కోల్పోయి, రోషాన్ని కోల్పోయి వెనకంజ వేసి కృంగిపోతూ ఉంటారు. అందుకే దేవుడు భయపడొద్దండి అని ఆజ్ఞాపిస్తున్నాడు. నిశ్చయముగా నీకు మ్యారేజ్ సెటిల్ అయిపోతుంది. అలాగే జాబు నిశ్చయముగా దేవుడిచ్చి నిన్ను ఆశీర్వదిస్తాడు. సంతానం ఇచ్చి సంతోషపరుస్తాడు. విద్యాబుద్ధుల్లో, ఎగ్జామ్స్లో కృపనిస్తాడు. అలాగే నీకున్న అప్పులు, కేసులు, గొడవలు, అల్లర్లన్నీ ఆపివేస్తాడు. ఇల్లు లేదని, పొలం లేదని కృంగి, నా వారు నన్ను చూసి హేళన చేస్తున్నారని కృంగిపోయిన సందర్భంలో కూడా దేవుడు నిన్ను లేవనెత్తి ఆశీర్వదించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. పరిశుద్ధ గ్రంథంలో భక్తులందరినీ కూడా దేవుడు, కృంగిన వారందరినీ కూడా లేవనెత్తినటువంటి దేవుడుగా మన దేవుడు కనబడుతూ ఉన్నాడు. పిల్లలు, ఈ ఉదయకాల సమయంలో భయపడొద్దని ఆజ్ఞాపించినటువంటి దేవుడి నిన్ను లేవనెత్తడానికి, నీకు తోడై ఉండటానికి, తన మహిమను నీకు కనపరచడానికి దేవుడు నీకు తోడై ఉన్నాడు. అందుకే ఐగుప్తీయులందరూ కూడా ఆశ్చర్యపోనట్లుగా ఇశ్రాయేలులకు దేవుడు తోడై ఉన్నాడని రుజువయ్యేటట్టుగా గొప్ప కార్యాలు దేవుడు వారి జీవితాల్లో చేసి చూపించాడు. ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో మన జీవితాల్లో కూడా శుభదినముగా దేవుడు ఈ దినాన్ని దీవించబోతూ ఉన్నాడు. భయపడొద్దని ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. నేను నీకు తోడై ఉన్నానని ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. నీ శత్రువులందరినీ అణచివేస్తానని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ శుభదినాన సమస్త కీడు కష్టాన్ని కొట్టివేసి ఉదయకాల దీవెనల చేత దేవుడు నిన్ను నింపబోతూ ఉన్నాడు. ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదములు పొందుకొని దేవునికి మహిమ తెచ్చే పాత్రలుగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనందరికీ సర్వసమృద్ధిగా అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.